మంచిది గడిచిన కొన్ని దినాల నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయాన్ని ఒక ప్రత్యేకమైన అంశం మీద మీతో వాక్యం పంచుకోమని నా హృదయాన్ని ప్రభు పురికొల్పుతూ వచ్చారు కొన్ని క్రైస్తవ కుటుంబాల్లో సోమరితనం తిండిబోత్తనం నిద్రబోతనం బద్ధకం కష్టపడని తత్వం కొన్ని కుటుంబాలను ఎలుబడి చేస్తున్నట్లుగా ఆ సోమరితనమే కుటుంబాలను ఎలా నాశనం చేస్తుందో ప్రజలకు తెలపమని నా హృదయాన్ని ప్రభు పురికొల్పారు సోమరితనం సోమరితనం తీసుకొచ్చే భయంకరమైన ఐదు నష్టాలు మొట్టమొదట సామెతల గ్రంథం చూడండి సామెతల గ్రంథం ఆరో వచ్చాయి పదో వచనం పదకొండో వచ్చనం మీతో పంచుకుంటాను సోమరితనం ఎంత భయంకరమైనది నంబర్ వన్ సోమరితనం దారిద్ర్యతకు తీస్తుంది సోమరితనం దారిద్ర్యతకు దారు దారితీస్తుంది అందుచేత గాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ వద్దకు వచ్చను పదో వచ్చినం కూడా చూచిన పదే వచ్చిన ఇక కొంచెము నిద్రించేదను కొంచెము కునికెదను కొంచెం సేపు చేతులు ముడుచుకొని పండుకొనేదనని నీవు అనుకునిచున్నావు అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు దారిద్ర్యత నీ అద్దకు వచ్చును ఆయుధదారుడు వచ్చినట్లుగా లేమి నీ అద్దకు వచ్చును విన్నారా విన్నారా ఈ మాట దారిద్ర్యత వస్తుందట ఎన్నో కుటుంబాల్లో అత్యంత దారిద్ర్యతను అనుభవించడానికి పిల్లల పిల్లలను తరతరాలను పేదరికం అనే దారిద్ర్యం లేమి అనే దారిద్ర్యం పరిగెత్తుకుంటూ రావటానికి కలిగిన కారణం చెప్పంటారా విపరీతమైన నిద్ర ఇంకొంచెం పండుకుందాం ఇంకొంచెం తీద్దాం ఇంకొంచెం విశ్రాంతి తీసుకుందాం ఉతక మీద తలుపు తిరుగు రీతిగా సోమరుడు మీద నుంచి ఇటు అటు ఇంకొంచెం సేపు లేద్దాం ఇంకొంచెంసేపు వండుకుందాం అని తిరిగి తిరిగి అడు తిరిగి ఇడు తిరిగి ఏ తొమ్మిదింటికి లెగుస్తాడు ఈ సోమరితనం మానవ బ్రతుకులను దరిద్రులుగా లేమితో బ్రతికే వారిగా మారుస్తున్నట్లు దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నా ఆ దారిద్ర్యత లేమి ఎట్లా వస్తుందట ఆయుధదారుడు వచ్చినట్లుగా ఏమండి ఆయుధదారుడు వచ్చినట్లుగా అంటే ఆ లేమి వాడిని చంపుకొని తినేసేస్తా అందుకని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో సామెతల గ్రంథంలో దారిద్ర్యత మన దగ్గరికి రాకుండా ఉండాలంటే పద్నాలుగో అధ్యాయం నాలుగో వచ్చిన చూడండి సామెతల గ్రంథం పద్నాలుగో వచ్చాయో నాలుగో వచ్చును ఎద్దులు లేని చోట గాది ఎందు ధాన్యం ఉండదు ఎద్దుల బలము చేత విస్తారమైన వచ్చుబడి కలుగును విన్నారా పల్లెటూళ్ళలో ధాన్యాన్ని స్టోర్ చేసుకోవటానికి గాదులు ఉండేవి గాదిలో ఆ రోజుల్లో స్టోర్ చేసుకోవటానికి గాదులు ఉండేవి ఒడ్లను స్టోర్ చేయటానికి అయితే గాది నిండా ధాన్యం ఉండాలంటే ఏ ఇంట్లో ఎద్దులు ఉంటాయో ఆ ఎద్దులున్న ఇంటిలో గాది నిండా ధాన్యం ఉంటాయి ఎద్దులు ఎంత బలమైనవైతే అంత సమృద్ధి ఆ ఇంటిలో ఉంటుంది భక్తుడు మాట్లాడుతున్నాడు అంటే మన ఇంటికి ఎద్దులు తెచ్చిపెట్టుకోమనే తెచ్చి తెచ్చిపెట్టుకుంటే మన ఇంట్లో సమృద్ధి ఉంటుందనే నో ఎద్దు శ్రమజీవితానికి ప్రతీక కష్టపడే తత్వానికి ప్రతీక విన్నారా ఏ ఇంట్లో కష్టపడి పనిచేసే వాళ్ళు ఉంటారు కష్టాన్ని ఇష్టంగా ఎంచి బలమంతా వినియోగించి కష్టపడి పని చేస్తారో ఆ ఇల్లు ఐశ్వర్యంతో నిండుకుంటుంది వారి ధాన్య ధనాగారం ఏమంటారు గిన్నె నిండి పొంగి పర్లేటట్లుగా ఉంటాయి ఏ ఇంట్లో సోమరిపోతోళ్ళు ఉంటారు కొన్ని ఇళ్ళు చూడండి ఇంట్లో ఒక్కళ్ళే కష్టపడతారు ఆ ఒక్కడి కష్టార్థ్యత మీద ఇంట్లో ఐదుగురు బ్రతుకుతారు కష్టపడేది ఒకరు ఆ కష్టాన్ని పంచుకునేది ఐదుగురు ఏమైపోయింది దారిద్రత అనుభవించకపోతే ఇంకేం అనుభవిస్తారు మీరు మందిరాలకి రండి ఉపవాసమే ఉండండి ప్రార్థన చేయండి ఇన్ని ప్రార్థనలు చేసినా ఎందుకు ఈ దారిద్రపు సంఖ్యలు తెంచబట్టలేదు స్వామరి దేవుని వాక్యం కంఠాపదంగా చెప్తుంది ఎద్దుల బలము వలన విస్తారమైన వచ్చబడి కలుగు నీ ఆరాధ్య దైవం ప్రభు అయిన వారు ఆ ఎద్దు ఎస్ మార్కు భక్తుడు యేసుక్రీస్తు వారిని ఎద్దుతో పోలిస్తాడు ఎద్దుతో పోలిస్తాడు అందుకని పేతురు వారు మాట్లాడుతూ ఉంటారు కదా క్రీస్తు శరీరం అందు శ్రమపడిన గనుక మీరును అట్టి మనస్సును ఆయుధంగా ధరించండి మాట్లాడేటువంటి మాట తముడా చెల్లి బైబిల్ రాయబడిన మాట ఏంటో తెలుసా పని చేయకుండా ఎవ్వడు భోజనం చేయొద్దు క్రైస్తవ్యం ఎప్పటికీ సోమరి పోతుతనాన్ని ప్రోత్సహించదు ఈ వాక్యం వింటున్న తమ్ముడు నేను అడుగుతా రోజు డ్యూటీకి వెళ్తున్నావా నీ కసాధ్యతంతో భార్యను పిల్లల్ని పోషిస్తున్నావా అక్కడ తెచ్చి ఎక్కడి తెచ్చి కుటుంబాన్ని నడిపిస్తున్నావా స్వామరుడా జాగ్రత్త సోమరితనం కలిగిన మనుషుడా జాగ్రత్త సోమరితనం వలన దారిద్రత వస్తుంది దారిద్ర్యతకు దారిత్రిస్తుంది సోమరితనం రెండవది ఓటమికి దారితీస్తుంది సోమరితనం చూడండి సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై ఏడవ వచ్చను సోమరితనం వలన ఒకడు తన బ్రతుకులో సోమరితనం వలన ఒకటి తన బ్రతుకులో ఓటమికి గురవుతాడు సోమరి వెంటాడినను పట్టుకున్నాడు చురుకుగా నుండుట గొప్ప భాగ్యం విన్నారా స్వామిరుడు కూడా పట్టుకోవాలనుకుంటున్నాడు పరిగెత్తుతున్నాడు కానీ ఎట్లా పరిగెత్తుతున్నాడు దాని పేరేం రన్నింగ్ రేసు ఆ రన్నింగ్ రేసులో తాబేలు తాబేలు పరిగెత్తునట్టు బరిగెత్తుతున్నాడు పరిగెత్తుతున్నాడు బద్ధకంగా పరిగెత్తుతున్నాడు అడుగులో అడిగేసుకుంటా పరిగెత్తుతున్నాడు స్వామిరుడట వేటాడినను పట్టుకొనడు చురుకుగా నుండుట గొప్ప భాగ్యం చెల్లి ఇంట్లో ఉంటున్న చెల్లి ఎప్పుడు బద్ధకంగా పనిచేస్తావా నీరసం నీరసం నేను శరీరంలో బలహీనతలు కలిగిన వారిని గురించి మాట్లాడలేదు సుమే స్త్రీలకు కొన్ని వయసుతో పాటు థైరాయిడ్ అని ఆర్దర్ రకరకాల బలహీనతలు వస్తాయి ఆ బలహీనతలను బట్టి నువ్వు నీరసంగా ఉండటం వేరు కొందరు సోమరితనాన్ని బట్టి ద్దకంగా పని చేస్తారు మన్ను తిన్న మన్నుదిన్న పింజర్ ఉంటుందే బద్ధకంగా బద్ధకంగా కదులుత బద్ధకంగా కదులుతారు వాక్యం ఏమంటుందో తెలుసా చురుకుగా ను గొప్ప భాగ్యం ఎట్లా ఉండాలి నడక కూడా ట కట్ట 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 క నడుచుకుంటావే ఏ పని చేసినా లేడీ పిల్లలాగా చెంగు చెంగుమని ఎగురుతా చలాకీగా ఉండాలి సోమరి వాడు వేటాడినను పట్టుకొనడు అంటే వాడి జీవితంలో ఏదో చేయాలి సాధించాలని పరిగెత్తుతాడు కానీ ఏమీ సాధించలేడు అందుకనే సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం నాలుగో వచనంలో దరిదాపుగా ఎలాంటి మాటే అంటాడు స్వామరి వాడు తన బ్రతుకులో ఏమీ సాధించలేడు ఛేదించలేడు ఒక వాటమిని అనుభవించిన వ్యక్తిగా తను మిగిలిపోతాడు సోమరి ఆశపడును కానీ వాని ప్రాణము నాకు ఏమీ దొరకదు శ్రద్ధ గలవని ప్రాణము పుష్టిగా నుండునం విన్నారా అంటే శ్రద్ధ అంటే కష్టపడే తత్వం చదువుల పట్ల శ్రద్ధ ఉద్యోగంలో శ్రద్ధ పని విషయంలో శ్రద్ధ ఇంటి పని విషయంలో శ్రద్ధ ఏ పనిలోనైనా ఎవడైతే శ్రద్ధగా ఉంటాడో శ్రద్ధ గలవాడు ఎప్పుడు పుష్టిగా ఉంటాడు పుష్టిగా ఉంటాడు ఎందుకో తెలుసా వాడు కష్టపడే తత్వం కలిగిన వాడు స్వామరుడు అన్నీ పగటి కళలుగా అంటాడు సామెతో ఒకటి ఉందిగా వాడు పొరపాటును పనిచేయడు కష్టపడి పని చేయనే పనిచేయడు కానీ పగటి కళలు మాత్రం బలేగా అంటాడు సామెతో ఒకటి ఉంది మీకు తెలుసో తెలియదు ఆలు లేదు సూలు లేదు అల్లుడి పేరు సోమలింగం అని తెలుసా సోమలింగం అంటే సోమరిపోతాడు కళలు మాత్రం పగటి కళలు బలేగా అంటాడు పగటి కళలు బలేగా అంటాడు కష్టపడి పనిచేయడు మొత్తానికి ఆ ప్రాంతంలో ఎవరో ఎవరో కాస్త ఏదో ఆ పిండి దానం చేస్తున్నారట మొత్తానికి వీడు అడుక్కొని ఒక కొండ ఒకటి తీసుకొని వెళ్ళి పిండి ఆ పిండి ఆ పిండి ఆ పాత్ర నిండా వేసుకొని ఇక చెట్టుకు కట్టి తాడుకు కట్టి చెట్టుకి ఆలాడి తీశాడట చెట్టుకి ఆలాడి తీసి ఇప్పుడు పగట కళలుగా అంటున్నాడు ఏంటో తెలుసా ఇందులో ఉన్న పిండి ఇప్పుడు నేను తిన్నా ఇట్లాగే దాచి పెడతా ఎప్పుడో ఒకసారి మన దేశంలో కరువు వస్తుందిగా మన ఊరు కరువు వస్తుందిగా కరువు వచ్చినప్పుడు అప్పుడు ఈ పిండి బయట పెడతా అమ్మేస్తా అమ్మేస్తే నాకు ఒక వెయ్యి రూపాయలు వస్తాయి ఆ వెయ్యి రూపాయలు పెట్టి పది కోళ్ళు కొంటా ఒక్కొక్క కోడి పన్నెండు పిల్లలు పెడతది వింటున్నారా పన్నెండు పిల్లలు పెడతది ఒక్కొక్క కోడి పన్నెండు పిల్లలు పెడితే పది కోళ్ళు పన్నెండు నూట ఇరవై పిల్లలు అవుతాయి ఆరు నిలుపించుతా మళ్ళీ నూట ఇరవై కోళ్ళు ఒక్కొక్క దాంట్లో నుంచి పన్నెండు పిల్లలు వస్తాయి మొత్తం ఆహా ఓ పది సంవత్సరాల కల్లా బిల్గేడ్స్కి అన్నం అయిపోతా అదానికి అన్నం అయిపోతా అంబానీ కన్నననైపోతా అని చెట్టు కింద అట్లాగే తలాల్చి పగటి కళ్ళలుగా అంటున్నాడంట అబ్బా అప్పుడు నేను అదానీ అయిపోయిన తర్వాత మావులో చేసుకోను వాళ్ళని వీళ్ళని చేసుకోను రాజుగారి కుమార్తెను చేసుకుంటా కళ్ళు ఇది అన్ని కళ్ళు పగటి కళ్ళలుగా అంటారు కదా రాజుగారు కూతుర్ని పెళ్లి చేసుకుంటే ఆ తర్వాత పెళ్ళైన తర్వాత నేను నా రాణి అబ్బా రాజభవన్లో విహరిస్తా మాకు పిల్లలు పడతారు కొడుకు కూతురు పడతారు అబ్బా ఆ కొడుకుని కూతుర్ని విన్నారా ఆ కొడుకుని కూతుర్ని మహారాణులలాగా చూసుకోవాలా నా కూతురికి మహారాజునిచ్చి నుంచి చేయాలా చేయాలి అక్కడ దాకపోయాడు ఈడి పెళ్ళి కావాల విన్నారా కూతురు పెళ్లి దాకపోయాడు నా కూతురికి మహారాజునిచ్చి పెళ్ళి చేస్తా మహారాజు నుంచి పెళ్ళి చేసిన తర్వాత నా అల్లుడు నా కూతురు ఒంటి మీద చేయిస్తే ఊరుకుంటానా కల్లోనే ఇవన్నీ ఊహల్లోనే నా కూతురు ఆ ఒంటి మీద చేస్తే ఊరుకుంటాను అమ్మమ్మ నేను మహారాణిలాగా పెంచే నా కూతుర్ని నా కూతురు నా రాణి నా కలలు రాణి అని అనుకుంటా ఉన్నాడు ఇక ఈ ఊహల్లోనే కూతురుకు పెళ్ళి అయినట్టు ఆ కూతురు ఆల్రెడీ పుట్టింది కళ్ళలో ఆ కూతురుకు పెళ్ళి అయినట్టు మహారాజు చేసుకున్నట్లు ఆ మహారాజు ఏదో కోపం వచ్చి కూతురుని కొట్టబోతున్నట్టు కొట్టబోతా ఉంటే ఎరా స్వామలింగం నా కూతుర్ని చేయతి కొడతావురా ఆగరా నీ పని చెప్తానని ఆ కల్లోనే చేతిలో ఉన్న కర్ర తీసుకొని ఇసిరేసాడట అల్లు అల్లుడి మీద కన్నట్టు ఆ కర్ర తగలటం తగలటం చెట్టుకు వేలాడి తీసిన ఉట్టికి తగిలిందట ఉట్టికి తగిలిందో లేదో ఉన్నపాటును ఉట్టి పగిలిపోయింది పిండి అంత నేల అందులో నుంచే పుట్టింది ఆలు లేదు సూలు లేదు అల్లుడు పేరు సోమలింగం ఎట్లాంటి పగట కళలుగా అనేవాళ్ళు ఉంటారు తముడు శ్రమను ఆయుధంగా చేసుకో సోమరితనాన్ని ఎప్పుడు దగ్గరకు రానివ్వకు నంబర్ వన్ సోమరితనం దారి దారితీస్తుంది నంబర్ టూ ఓటమికి దారితీస్తుంది నంబర్ త్రీ నిష్ప్రయోజనమైన జీవితానికి లేక దుఃఖానికి దారితీస్తుంది చూడండి సామెతల గ్రంథం పదో అధ్యాయం ఇరవై ఆరో వచనం సామెతల గ్రంథం పదో అధ్యాయం ఇరవై ఆరో వచనం సోమరి తనను పనిపెట్టువానికి పండ్లకు పులుసు వంటి వాడు కండ్లకు పొగ వంటి వాడు చూడండి కండ్లకు పొగ అనుకో కళ్ళలో నుంచి ఏం గారుతాయో చెప్పండి నీళ్లు కారుతూనే ఉంటాయి విన్నారా సోమరుడు దుఃఖానికి కారణమవుతాడు ఓ భర్త నువ్వు పోతు భర్తవైతే నిన్ను బట్టి నీ భార్య ఏడుస్తుంది నువ్వు భర్త అనే కంటే కూడా నీ భార్య కళ్ళకు పొగలాంటి ఓ యవన కుమారుడా చదువుకోకుండా తిండి నిద్ర సెల్ ఫోన్ చాటింగ్ వాళ్ళతో గేమింగ్ వీళ్ళతో గేమింగ్ ఏమండి ఇరవై నాలుగు గంటలు పబ్జి పబ్జి ఎలాంటి కార్యక్రమాలు చేస్తే నీ సోమరిపోతు బట్టి సోమరిపోతు కొడుకు తల్లిదండ్రుల కళ్ళకు పొగ లాంటివాడు పండ్లకు పులుసు అందుకనే వీటిని సామెతలు అందే సామెతలు ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి సోమరివాడు తనను పనిపెట్టు అని పండ్లకు పులుసు లాంటివాడు ఒకసారి పండ్లకు పులుసు తగిలింది అనుకోండి ఎంత ఎంత చింతశిగురు కసకస నవ్విలేవు అనుకో ఆ తర్వాత నవ్వలటానికి ఏముండదు ఉండదు విన్నారా అంటే స్వామిడు తన తల్లిదండ్రులకు అన్నం పెట్టలేడు స్వామిరి పోతూ తల్లి పిల్లలకు టయానికి టిఫిన్ పెట్టదు ఉదయం పెట్టాల్సిన టిఫిన్ మధ్యాహ్నం మధ్యాహ్నం పెట్టాల్సిన భోజనం సాయంత్రం సాయంత్రం పెట్టాల్సిన భోజనం మధ్యరాత్రి ఈ టైం తప్పి భోజనం పెట్టని పెట్టి కొంతమంది మా మగ మహారాజుల పొట్టలో ఉత్తరప్రదేశ్ గుడుగుబినట్టుబుతుంది గుడుగులాగా సోమరితనం విన్నారా సోమరితనం ఎక్కడుంటుందో దుఃఖం అక్కడ అక్కడుంటుంది సోమరితనం ఎక్కడుంటుందో అక్కడ దారిద్ర్యత ఉంటుంది సోమరితనం ఎక్కడుంటుందో అక్కడ ఓటం ఉంటుంది నాలుగవది సోమరితనం ఎక్కడుంటుందో ఆ ఇల్లు వినాశనం ప్రసంగి గ్రంథం పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం సామితల సారీ ప్రసంగి గ్రంథం పదో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో సోమరి ఇల్లును గూర్చి రాయబడి ఉంటుంది వినాశనానికి దారితీస్తుంది సోమరితనము చేత ఇంటి కప్పు దిగబడిపోవును చేతుల బద్ధకము చేత ఇల్లు కురియును చూసారా ఇల్లే పాడైపోద్దట ఇక ఆ ఇంటికి కాపుదలే ఉండదట ఈరోజు ఎన్నో కుటుంబాలు వినాశనం అయిపోవటానికి విజయాలు అనుభవించకుండా వినాశనం అయిపోవటానికి కలిగిన కారణమేంటో తెలుసా వినాశనం అయిపోవటానికి కలిగిన కారణమే వినాశనం అయిపోవటానికి కలిగిన కారణమేంటో తెలుసా సోమరితనం విజయం నీ ఆయుధమైతే సారీ శ్రమ నీ ఆయుధమైతే విజయం నీకు బానిసైపోతుంది నీ ఇంటిని అద్భుతమైన ఇంటిగా నువ్వు కట్టుకోగలుగుతావు మన చర్చికి ఒక తల్లి ఉంది పేరు వివరాలు అవసరం లేదు కానీ వారిది పల్నాడు జిల్లా గురజాల ప్రాంతం కడు పేద స్థితిలో ఈ పట్టణానికి వచ్చారు ఊర్లో మంచిగా బ్రతికిన వాళ్ళట కొన్ని పరిస్థితులను బట్టి ఆస్తులు కోల్పోయి బ్రతుకు దిరు నిమిత్తం వచ్చారు బాగా బ్రతికి బ్రతుకు విచ్ఛిన్నం అయిపోయేసరికి భర్త మానసికంగా పిచ్చోడు అంటే పిచ్చోడు అంటే నిజంగా పిచ్చోడు కాదు మానసికంగా నలిగిపోయి త్రాగుడు వ్యసనానికి బానిసైపోయాడు అన్నిలు వాళ్ళు అయితే ఆ తల్లి ఈ ప్రాంతంలో ఒక ఫ్యాక్టరీలో కంపెనీల్లో పనిచేస్తా నెలకు మూడు వేలు ఇంటిద్దే పద్దెనిమిది వందలు కట్టుకోవాలట పిల్లలు ఫీజు కట్టుకోవాలి కుటుంబం పోషించబడాలి ఆ భయంకరమైన పేద స్థితిలో ఎవరో చెప్పారు ప్రభు నమ్మకమ్మా ఆయన మేలు చేస్తాడు నమ్ముకుంది చర్చకొచ్చింది తన పిల్లల కొరకు తన కుటుంబం కొరకు ప్రార్థన చేస్తా ఉంది కష్టపడితే ఆ తల్లి కష్టపడి సంపాదిస్తే మహా సంపాదిస్తే నెలకు మూడు వేలు మూడు వేలు ఐదు వందలు ఎంత పేద స్థితి అంటే అంత పేద స్థితి ఆ తల్లి కడుపున పుట్టిన కొడుకు తల్లి కష్టాన్ని చూసి కష్టపడి చదువుకోవటం ప్రారంభించాడు ఆ బాబుని చూస్తే చాలా చిన్నోడులాగా పిల్లోడిలాగా ఉంటాడు అద్భుతం తెలుసా సీఏ పూర్తయింది హెచ్డిఎఫ్సి బ్యాంకులో చార్టెడ్ అకౌంట్గా సంవత్సరానికి వచ్చి సంవత్సరానికి వచ్చి పద్దెనిమిది లక్షలు సంపాదించి స్థితిమంతుడిగా దేవుడా బిడ్డను ఆశీర్వదించాడు నెలకు వచ్చి జీతమే ఆల్మోస్ట్ లక్ష ఇరవై వేలు లక్ష జస్ట్ ఫ్రెషర్ అండి సిఏ పూర్తయింది ఆ తల్లి రోజు నా దగ్గరకు వచ్చి చెప్పింది అన్నయ్య మేము ఒక ఇల్లు కొనుక్కుంటున్నామన్న ఇల్లు కొనుక్కున్నాం అన్నయ్య హౌస్ డెడికేషన్కి మీరు రావాలన్నయ్య నేను ఆ తల్లి వైపు చూస్తున్నా ఇల్లు కొనుక్కోవటం ఏంటో తల్లి అది కట్టుకోవటమే కష్టం కదా మీ బ్రతుకు ఏంటమ్మా దేవుని కృపను బట్టి బాబుకు ఉద్యోగం వచ్చింది కదన్న మాకున్న కష్టాలన్నీ తీరిపోయినాయి అన్న ఇల్లు కొనుక్కున్నామన్నా ఆ డెడికేషన్కి వెళ్తే ఆ తల్లి చెప్పిన సాక్ష్యం కూర్చున్న వాళ్ళందరినీ ఏడ్పించింది ఒక బిడ్డ కష్టం ఆ ఇల్లు కట్టబట్టానికి కారణమైంది వినాశనం అయిపోవలసిన కుటుంబాలు విజయ తీరానికి వచ్చాయి ఎందుకో తెలుసా కష్టం తమ్ముడు బద్ధకంగా పనిచేస్తున్నావా చెల్లి బద్ధకంగా చదువుకుంటున్నావా బద్ధకంగా వ్యాపారం చేస్తున్నావా నిద్ర అతి తిండి అతి బద్ధకం ఇంత ఈ అతికి నువ్వు అలవాటు పడ్డావా జాగ్రత్త కుటుంబం వినాశనం అయిపోతుంది ఆఖరి మాట స్వామి పోతనం నరకానికి దారి తీస్తుంది ఇంకొక విచిత్రం చెప్తాను స్వామిడు పరలోకానికి కూడా ఎలాడంట సోమరితనం నరకానికి దారితీస్తుంది స్వామిరోళు అంటే దేవుడు కూడా భయపడ్డాడు సెవరికే ఒరే స్వామి రోడ్లారా మీకు నమస్కారం మీరు ఇలా పరలోకానికి వస్తే మీ సోమరి ఇక్కడ ఎక్కడ కూడా అంటుకుంటుందిరా దేవరాత్రులు ఆరాధించాల్సిన ప్రజలు నిద్రపోతారా మీ సోమరి పూతానికి ఒక న మీకు ఒక దండం రాని సోమరి పోతులకు దేవుడే పోయి పడ్డాడంట మీరు అనొచ్చు సోమరి పోతులకు పరలోకం ఉండదు అని ఎక్కడ రాసి ఉందన్న చెప్పండి అంటారా నేను బైబిల్లో లేని మాటలు ఎందుకు చెప్తే చెప్పండి చూడండి సామిత్రుల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఆరు వచ్చినాం ఇరవై ఏడు వచ్చను అందుకు అతని యజమానుడు వాణ్ణి చూచి సోమరువైన చెడ్డదాసుడా నేను వెత్తని చోట కోయివాడను చల్లని చోట పంట కూర్చుకొని వాడనని నువ్వు ఎరుగుదువా ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పయ వచ్చిన మరియు ఆ ఎస్ ముప్పయ వచ్చిన మరియు పనికిమాలి నా దాసుని అంటే సోమరిపోతుడిని ఏమన్నాడు పనికిమాలినోడు అన్నాడు అవును సోమరిపోతుడు దేనికి పనికి వస్తాడు తినటానికి తప్పితే సోమరిపోతుడు దేనికి పనికి వస్తాడు నిద్రపోవటానికి తప్పితే సోమరిపోతుడు దేనికి పనికి వస్తాడు రేపు వచ్చేది అసలే చలికాలం దుబాయ్ దుప్పడు కప్పుకొని ఇక చలి కూడా పొట్టుకుంటా గంటల సేపు నిద్రపోవటానికి తప్పితే సోమరిపోతుడు ఎందుకు పనికి వస్తాడు అందుకని అంటాడు సోమరి ఆ సోమరి పూతుడు పట్టుకుని పనికి మాలిన చెడ్డదాసుని వెలుపటి చీకట్లో త్రోసివయుడి అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయి ఉండును విన్నారా సోమరి పోతనం అంత వినాశనం ఇంట్లో ఎవరైనా సోమరులుగా ఉన్నారా ప్రార్థన చేస్తాను యేసుక్రీస్తు శ్రమను ఆయుధంగా ధరించి ప్రపంచాన్ని జయించాడు జస్ట్ మూడున్నర సంవత్సరాల్లో ఇజ్రాయెల్ దేశం అంతటినీ ప్రభుతో ప్రభు తన వైపు తృప్కున్నాడు నేనంట ఆ ప్రభువే గనక మూడున్నర సంవత్సరాల్లోనే దేశంలో దేశాన్ని దిప్పాడంటే మాకులాగా ఇరవై సంవత్సరాలు సుదీర్ఘ సేవ చేసి ఉంటే ప్రపంచాన్ని దిప్పేవాడు ఎందుకు ఆయన అంత అద్భుత సేవ చేశాడో తెలుసా శ్రమను వాయుధంగా ధరించాడు ఇంట్లో సోమరిపోతూ దురాత్మ పరిపాలన చేస్తుందా ప్రార్థన చేస్తాను ఆ దురాత్మ ఏసునాములో పాతాలములో వేయబడును గాక ప్రార్థన చేస్తాను ఏకి తండ్రి సోమరిపోతనాన్ని గురించి మాతో మాట్లాడావు ఈ వాక్యం ఏ బిడ్డ సోమరితనానికి చోటు ఇవ్వకుండా కష్టపడి పనిచేసేవారిగా ఆశీర్వదించండి శ్రమను ఆయుధంగా ధరించే కృపదయించండి తిండిపోతాను నిద్రబోత్తనం తాగుబోతన గర్వబోతు అయ్యా ఎలాంటి వ్యక్తులు మా కుటుంబాల్లో ఉండకూడదు బద్ధకత్వం మా ఇంటిలో సిలువేయబడాలి ఎద్దులాగా కష్టపడేవారు కావాలి ఎద్దులాగా శ్రమించే శ్రామికులు కావాలి ఆ శ్రమ పడే మనస్సు ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డ తల మీద ఏ సునాములు కొమరించుదురుగాక ఆ ప్రత్యక్షతతో ఒక్కొక్క బిడ్డను మీ నామం పేరిట దీవించుదురుగాక అలా మీరు దీవించినందుకు స్తోత్రాలు అలా మీరు కనికరించినందుకు స్తోత్రాలు ఏసు నామం పేరిట ప్రార్థించి స్థుతించి పొంది ఉన్నాను తండ్రి ఎమేన్ తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడైండి నడిపించును గాక ఎమేన్ సాయంత్రం బైబిల్ స్టడీ ఉంది తప్పకుండా దేవుని సన్నిధిలో కలుసుకుందాం